Praise the lord. క్రీస్తు నామమున హృదయపూర్వక వందన మరణాతలు తెలుపుతూ నవంబర్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం స్వస్థత వాక్యము మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్ఛపోవుదురు, వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు తాను నమ్మిన వారిని ఎన్నడూనూ ఆకలిగొననీయడు, దప్పిక కొననీయడు. తన సన్నిధికి వచ్చే వారిని వట్టి చేతులతో పంపివేయడు. అందుకే యేసుక్రీస్తు ఈ లోకమునకు రక్షకుడై ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఎన్నో కోట్లాని కోట్ల మంది ఆయనను నిజ రక్షకునిగా నమ్ముకుని అంగీకరించి బాప్తిసం పొందినవారు, బాప్తిసం పొందని వారు ఆయన యందు విశ్వాసం ఉంచేవారుగా ఉన్నారు. ఎందరు ప్రార్థించినా, ఏ చోటు నుండి ప్రార్థించినా వారి ప్రార్థన ఆలకించి నెరవేర్చేవాడై ఉన్నాడు. సుడిగుండాల నుంచి లేవనెత్తి స్వస్థపరిచి ఈవులను ఇచ్చి తృప్తిపరిచేవాడు. ఈ వాక్యంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభువుని బోధలను వినడానికి దూర ప్రాంతాల నుండి ఆయన అరణ్యంలో ఉన్నా సరే ఎన్నో వేలాది మంది వచ్చారు. మూడు రోజులు ఆ బోధనలు విన్నారు. ఆకలి దప్పులు మరిచిపోయి ఆయన ఉపదేశంలో అంత లీనమైపోయి పరలోక రాజ్య అనుభూతిని పొందారు. మూడు రోజులైనా సరే ఆహారము కోసం లేవని ప్రజలను చూసి యేసయ్య వీరి ఆకలి తీర్చి పంపాలని శిష్యులకు చెప్పారు. అంతేకాక ప్రజలకు పెట్టడానికి ఏమైనా మీ దగ్గర కలదా అని అడిగారు. వీరు మూడు రోజుల నుంచి ఉపవాసముతో ఉన్నారు కదా, వీరిని ఒట్టి చేతులతో పంపడం నాకు ఇష్టం లేదు. వీరికి కావలసిన దీవెనలు ఆశీర్వాదములు ఇచ్చి పంపి పంపిన రీతిగానే శారీరక ఆహారం కూడా ఇచ్చి పంప పంపకపోతే చీకటి శక్తులు దారిలో మూర్ఛపోయేటట్లు చేసి దేవుని కుమారునికి అవమానం తెచ్చేవాడిగా కుతంత్రాలు చేస్తాడని యేసుక్రీస్తు గ్రహించి అపవాదికి అట్టి సందు ఇవ్వకుండా సురక్షితముగా ఇంటికి చేరే విధముగా తృప్తిపరిచి పంపాలని ఆయన యొక్క సంకల్పమై ఉన్నది. ఏడు అనేది పరిశుద్ధ సంఖ్య అయ్య పరిశుద్ధ సంఖ్య అయి ఉన్నది. అక్కడ ఏడు రొట్టెలే లభ్యమైనవి. ఆయన ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరచి శిష్యులకు ఇచ్చి జనసమూహానికి వడ్డించాలని ఆదేశించారు.
వట్టి రొట్టెలేనా కాక చిన్న చేపలు కూడా ఇచ్చి రుచికరమైన ఆహారం వారికి పంచిపెట్టారు. ఇంచుమించు నాలుగు వేల మంది భోజనం చేసిన మీదట రొట్టె ముక్కలన్నీ కలిపి ఏడు గంపల నిండా ఎత్తిరి. ఇన్ని అద్భుతములు దగ్గర నుండి చూసిన శిష్యులు యేసు ప్రభువు ఇంకా సూచక క్రియలు చేయాలని అడగడంతో ఆయనకు విసుగు రప్పించింది. మీరు ఎందుకు గ్రహించలేకున్నారు? ఏ సూచక క్రియలు కావాలని కోప్పడ్డారు. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు, స్వస్థతలు అందుకుంటున్న మనము ఇంకా ఏదో సూచక్రియలు రావాలని మనము కూడా నేటి కాలంలో ఎదురు చూస్తున్నాం. యేసయ్యను నమ్ముకుని విశ్వాసములో కొనసాగుతూ స్వస్థత ప్రార్థనలకు దేవుని సన్నిధికి, దేవాలయానికి వచ్చుచున్న వారిని వట్టి చేతులతో పంపేవాడు కాదు. స్వస్థతలతో, ఆరోగ్యముతో, ఆశీర్వాదములతో దీవెనలను ఇచ్చి పంపేవాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ద్వారా పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదములు, కడుపు నింపుకునే అంత ఆనంద సంతోషములతో సంపూర్ణ దీవెని మెండుగా కుమ్మరించునుగాక. ఆమెన్. యేసుక్రీస్తు ద్వారా పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదములు, కడుపు నింపుకునే అంత ఆనంద సంతోషములతో సంపూర్ణ దీవెనలు కుమ్మరింపు మెండుగా కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత. ఆమెన్.